హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel around the all subjects. ఎక్కడో జరిగిన జరుగుతున్న సంఘటనలకు కథారూపం ఇచ్చి అందులో సందేశాన్ని ఇవ్వడమే నా కాన్సెప్టు. అందులో భాగమే ఈ మాతృదేవోభవ కథ. ఆడపిల్లగా పుట్టిన ఒక అమ్మాయి తను పడ్డ మానసిక వేదనను తన తల్లికి ఒక ఉత్తరం రూపంలో తెలియజేయడమే ఈ కథ. ఈ కథలోకి వెళ్దాము. మాతృదేవోభవ అన్న శ్లోకం విన్నప్పుడల్లా నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంటున్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే నా తల్లి అందరిలా నా పాలిటి దైవం కాదు కనుక. ఆడపిల్ల లేని ఇల్లు చంద్రుడు లేని ఆకాశంలా వెలవెలబోతుందంటారు. ఆడపిల్ల పుడితే నట్టింట మహాలక్ష్మి నడయాడుతుందంటారు. కానీ మా అమ్మ లోక విరుద్ధం. ఏ జన్మలో నేను చేసుకున్న పాపమో ఈ జన్మలో ఈ తల్లి కడుపున ఆడపిల్లగా పుట్టాను. అమ్మ, ఎందుకమ్మా నేనంటే నీకంత కోపం? ఒకే వ్యక్తిని ఒకే భావాన్ని ప్రేమించేది ప్రేమలా అవుతుంది? నీ పొరుగు వారిని నీ శత్రువును సైతం ప్రేమించడం ధర్మం అంటారే. కన్న కూతురిగా నన్ను ప్రేమగా చూడమని నీకెవరూ చెప్పలేదా? నీవే లోకమని నీ ఒడిలో సేదతీరవచ్చుననుకున్న నాకు నీవు కాదంటే ఈ లోకంతో నాకు ఇంకేం పని? అందుకే అన్ని బంధాలకు, బంధుత్వాలకి, అనుబంధాలకి గుడ్ బై చెప్పి నీకు దూరంగా నీవు కనపడని ప్రదేశాలకు వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నాను. నీకు నేను అవసరం లేని ఈ లోకంలో కన్న తల్లి ప్రేమ కరువై జీవితమంతా బరువై కాలం ఆగిపోయినట్టుగా ఉంది. ఈ కాలాన్ని త్వరగా కరిగిపోమ్మని, ఆయుష్ను త్వరగా తరిగిపోమ్మని ఆ భగవంతుని మనసారా వేడుకుంటున్నాను. కాలసర్పం తన గుడ్లను తానే మింగేసినట్లు జన్మనిచ్చిన తల్లే నా మరణశాసనాన్ని రాస్తానంటుంటే నా దురదృష్టాన్ని ఏమని నిందించుకోను? దీనికి అంతటికీ కారణం నా ఆడజన్మే కదా. నీ కోపానికి కారణం నీవు కలలు కన్న వంశోద్ధారకుడి స్థానంలో XX క్రోమోజోముల తేడా వల్ల ఎక్స్ట్రాగా పుట్టిన నేనే కదా.
అందరి జీవితాల్లో చీకటి వెలుగులు, సుఖదుఖాలు ఒక పార్శ్వం మాత్రమే. కానీ నా జీవితం అంతా కటిక చీకటి చేశావు కదమ్మా. నిన్ను కన్నది కూడా ఒక ఆడదే కదా, ఒక తల్లే కదా, నీవు కూడా ఆడదానివే కదా. నా తర్వాత పుట్టిన తమ్ముడికి పొత్తిళ్లలో నుండి 16 వచ్చేదాకా ముద్దుల మాటలు, ముత్యాల మూటలు కురిపించావు కదమ్మా. నాకే ఎందుకు ఈ శిక్ష? అందుకేనమ్మా ఆడదంటే ద్వేషపడే నీకు నాన్నను తీసుకుపోవడం ద్వారా మగతోడు లేకుండా చేశాడు ఆ దేవుడు. ఆ రోజు డాక్టర్ గారి వద్ద ఆడపిల్ల వద్దు, అబార్షన్ చేయించుకుంటానని భ్రూణహత్యకు పాల్పడ్డ నిన్ను నాడు నాన్న అడ్డుకోకుండా ఉంటే ఈరోజు నా జీవితం ఇలా ప్రశ్నార్థకమై ఉండేది కాదు. పుట్టింది మొదలు సంకనెత్తుకుని చనుబాలు కూడా ఇవ్వకుండా గట్టిగా ఏడిస్తే నోట్లో ఖాళీ పాల సీసా కుక్కి కసి తీర్చుకున్నావని విని తల్లి పాత్రలో మరో కోణాన్ని చూసే దౌర్భాగ్యాన్ని కలిగించావు. ఆకలితో ఎండిన నా డొక్కలను చూసినప్పుడైనా నీ మనసు చలించలేదేమో, రాక్షసి జన్మ. ఆనందం నిండినప్పుడు కేరింతలు కొట్టుకుంటూ నీ చంకనెక్కాలని, దుఃఖం కలిగినప్పుడు నీ సేద తీరడం కోసం నీ భుజంపై వాలిపోవాలనే నా కోరికలో అర్థం లేదంటావా, ఆర్ద్రత లేదంటావా, లేక సహజత్వమే కాదంటావా? నీవు కట్టుకుని వదిలేసిన పాత చీరలు కూడా పని మనిషికి తప్ప నాకు పనికి రాకుండా చేశావు. నేను కన్న కూతుర్ని, ఇంకా సవతి కూతుర్నైతే విషయం ఊహించడమే కష్టంగా ఉంది. అన్నం కంటే ఆప్యాయత కరువే నన్ను కుంగదీసి నర నరాలు పుంజించుకుపోయేట్టుగా చేసింది. సమాజంలో రకరకాల మనుషుల్ని చూశాను కానీ ఆడపిల్లై పుట్టినందుకు కన్న తల్లే ఇంత స్థాయి ద్వేషాన్ని పెంచుకుని కన్న కూతురికే ఈ లోకంలో నరకాన్ని చూపించడం నాకదే మొదలు అనుకుంటా. ఇరుగు పొరుగు వారికి నాపై నీకున్న ద్వేషాన్ని తెలియనీయకుండా వారి ముందు ఆప్యాయతను నటిస్తూ 20 సంవత్సరాలు గడపగలిగినందుకు నీకు, నీ నటనకు ఒక ఆస్కార్ అవార్డుకు అర్హత లభించినట్లే. కన్న కూతురికి కంటి నిండా కునుకు లేకుండా చేసిన నీ రికార్డుకు గిన్నీస్ బుక్ కూడా ఎదురు చూడవలసిందే. ఓ నెల మొత్తం మీద 2 పూట్ల అన్నం పెడితే నా ఒక్కదానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా? లెక్క చూసుకో. ఊరికే తినడం లేదు. గంపెడు చాకరీ చేసి కూడా అర్ధాకలితో అలమటిస్తున్నారు కదమ్మా. చిన్నప్పుడు తమ్ముడుకు పెట్టిన పాల డబ్బాలు, ఖాళీ అయిపోయిన డబ్బాలు కిలోల లెక్కన పాత ఇనుము కింద అమ్మినా నాలాంటి వాళ్ళకి ఇద్దరికి గంజీళ్లు పోయడానికి సరిపోతాయి కదమ్మా.
నెలకోసారి, 2 నెలలకోసారి వాడు తీసేసిన పాత డ్రెస్సులు అమ్మితే నా కట్టుబట్టలకు సంవత్సరానికి డబ్బులు సరిపోతాయి కదమ్మా. ఆడపిల్ల ఖాళీ అందలి చప్పుళ్ళు వింటేనే లక్ష్మి తాండవిస్తుందని చెప్పుకుంటారే, నీకెందుకమ్మా ఆడదంటే అంత ద్వేషం? పెద్దల చెవిలో కోరి కడుపు వచ్చిన తర్వాత స్కానింగుల మీద స్కానింగులు తీయించుకుని బిడ్డ ఆడ మగ తెలుసుకునేదాకా ఎవరికి కంటి మీద కునుకు లేకుండా చేశావని విన్నాను. ఆడపిల్లని స్కానింగ్లో తెలిసాక అబార్షన్ చేయించుకోవడానికి ఏడ్చి ఎర్రమున్నయ్యావని విన్నాను. ఆడు నీ పాచిక పారినందుకే నేడు ఈ నాకు ఈ జన్మాంతర శిక్ష. నిన్ను కనాల్సి వచ్చినప్పుడు నీ తల్లి కూడా అదే పని చేసి ఉంటే ఈరోజు నాకు ఈ బాధ ఉండేది కాదు కదమ్మా. ఆడదానికి ఆడదనే శత్రువు అనేది విని పరాయి వాళ్ళ విషయంలోని భ్రమపడ్డాను. కానీ ఆ అనుభవం నాకే ఎదురవుతుంది అనుకోలేదు. తల్లిదండ్రుల దగ్గర అల్లారు ముద్దుగా పెరుగుతున్న ఆడపిల్లను చూసినప్పుడు ఎక్కడ లేని ఈర్ష్య కలుగుతోంది. అందుకు కారణం నువ్వే. ఈ ఈర్ష్య కారణాలు ఎన్నని చెప్పను. నా గుండెల్లో గూడు కట్టుకొని గడియారపు ముళ్ళులా టకటకా కొట్టుకుంటున్నాయి. పెళ్లి చేసి అత్తారింటికి సాగనంపాల్సిన తరుణంలో పెళ్లి కాకుండా అడ్డుపడుతున్న నీ మాతృత్వ భావనలు బయట పారేసిన చెత్త చెదారంలా కుళ్ళు కంపు కొడుతూ మాలిన్యమైపోయాయి. కన్నబిడ్డలపై కరుణ లేని నీ పలాంటి తల్లులకు ఏ న్యాయస్థానాలు విధించే శిక్షలు సరిపోవు. ఓ రోజు చెత్తకుండీ దగ్గర చేర్చి చల్లగా ఇంటికి చేరిన నీ ప్రయత్నం ఫలించక నన్ను గుర్తుపట్టిన వారెవరో నీకు మళ్ళీ గుట్టుగా తెచ్చి అప్పగించారని విన్నాను. పిల్లలు లేక తీర్థయాత్రల్లో కనపడ్డ దేవుళ్ళకల్లా మొక్కి ముడుపులు కట్టే దంపతులు ఎవరైనా నీకు తారసపడి ఉంటే నా జీవితం మరో మలుపు తిరిగి ఉండేది, నీకు భారం దిగిపోయి ఉండేది. కానీ భగవంతుడు నాకు అవకాశం కల్పించలేదు. పావలా కోసం పసిబిడ్డలు నమ్ముకునే వారికి ఎవరికి ఇచ్చినా నా కథ వేరే విధంగా ఉండేదేమో. ఆ పని చేయలేకపోయావు. పోనీ గొంతు పిసికి చంపను లేకపోయావు. ఎందుకో తెలియదు మరి నాకు ఈ శిక్ష. నాతో ఉన్న అమ్మవు నా దానివి కాదు. నా వాళ్ళనేవారు ఎవరు లేక ఒంటరి చెట్టులా దిక్కులు వెతుకుతున్నాను. ఎడారిలో వయాసిసులా ఎవరో మహానుభావుడు నాకు తారసపడి పరిచయమై పెళ్లి చేసుకోవడానికి వస్తే నీ తెలివితేటలతో దాన్ని చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ నా గురించి, నా జీవితం గురించి విని నా జీవితాన్ని చక్కదిద్దడానికి వచ్చిన అతను నీ మాటలు వినే పరిస్థితుల్లో లేడు. ఒక చెట్టుకు చీడపురుగు ఎంత సహజమో దాని పువ్వుల మకరందాన్ని ఆస్వాదించడానికి వచ్చే తుమ్మెదలు అంతే సహజం. అమ్మలో ఏనాటికైనా మార్పు రాకపోతుందా అనే నా ఓర్పుకి అర్థం లేదని తెలిసిపోయింది. మూర్ఖుల మనస్సు ఎవరూ మార్చలేరు. ప్రతి మనిషికి పుట్టుక సహజం. తర్వాత ఆడదానిగా పుట్టడం కూడా అంతే సహజం. ఆ భగవంతుడిచ్చిన దాన్ని కాలదన్ని నా పంతం నెగ్గలేదని ఇతరుల జీవితాల్లో నరకాన్ని చూపించే నీలాంటి మానవ మృగం దగ్గర బతకలేక నా దారి నేను చూసుకుంటున్నాను. ఏనాటికైనా నీలో మార్పు వస్తే నీ కన్న కూతురుతో ఒకసారి మనసారా అమ్మా అని పిలిపించుకోవాలని నీకు అనిపిస్తే నన్ను వెతుక్కుంటూ నీవే వస్తావు. ఎక్కడ మమతలు విరబూస్తాయో అక్కడ మట్టి కూడా బంగారం అవుతుంది. మన ప్రేమే మనకు పెన్నిది అవుతుంది. నా జీవితంలో నీవు చూపించిన అతి కాఠిన్యం వల్ల నీకు దూరం అవుతున్నానేమో కానీ కన్న తల్లిగా ఎప్పుడైనా నీ రుణం తీర్చుకునే అవకాశం కల్పించమని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నా జీవితంలో స్థిరత్వం ఏర్పడ్డాక నీలా కర్కశంగా కాకుండా ఆత్మీయంగా నిన్ను నా దగ్గరికి ఆహ్వానిస్తాను. అమ్మగా నీకు ఉన్నతమైన పవిత్రమైన స్థానాన్ని ఇస్తాను. స్త్రీత్వానికి సమాజంలో ఉన్నతమైన స్థానం ఉందని నిరూపిస్తాను. నాకు ఒక అమ్మాయి పుడితే నీలా ద్వేషించకుండా మా ఇంటి మహాలక్ష్మిలా చూసుకుంటాను. నీలో మార్పు కోరుకుంటూ నేను నా కన్న కూతురు. ఇందులో ఇది కదండి. అంతర్లీనంగా మెసేజ్ ఏమిటంటే, ఆడపిల్లను పుట్టనివ్వండి, ఎదగనివ్వండి, బతకనివ్వండి, చదవనివ్వండి. మీ అందరికీ నచ్చితే, కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సందేశాన్ని అందరికీ షేర్ చేయండి.